ఒకటి రెండు త దిమ్. తప్పు, అలా కాదు, తాళం మారింది. నేను ఎలా వాయిస్తున్నానో చూడు.
తా తి కృతజ్ఞ ధూమ్ తి కృతజ్ఞ ధూమ్ కృతజ్ఞ ధూమ్ కు తత్తి తరిగ తత్తి తరిగ తత్తి తరిగ తా తి కృతజ్ఞ ధూమ్ తి కృతజ్ఞ ధూమ్ కృతజ్ఞ ధూమ్ కు తత్తి తరిగ తత్తి తరిగ తత్తి తరిగ తా తి కృతజ్ఞ ధూమ్ తి కృతజ్ఞ ధూమ్ కృతజ్ఞ ధూమ్ కు తత్తి తరిగ తత్తి తరిగ తా.
నువ్వేం బాధపడకు, నీకంతా నేర్పిస్తాను నేను, సరేనా? <laughs>
అమ్మమ్మ ఏమైంది?
ఈ గ్రామం నాశనం అవుతుంది, అందరూ నాశనం అవుతారు.
నువ్వేమంటున్నావు అమ్మమ్మ?
కలలో నేను చూశానే, దేవికి కోపం తగ్గలేదు.
అంతా ఒట్టి భ్రమ, నువ్వు పడుకో.
భగవంతుడా, మేము ఎదురు చూసి ఆ రక్షకుడు తొందరగా రావాలి.
బండి ఆపండి, కమాన్ హరి అప్. రేయ్ ఆగరా, పరిగెత్తకు.
ఏ ఆగరా, పరిగెట్టకు, పరిగెత్తకురా, ఆగు.
రేయ్ పరిగెత్తకరా, ఆగు.
ఏయ్ నీకే చెప్తున్నా, రేయ్ నీకే చెప్తున్నా, హే స్టాప్.
రేయ్ ఆగమంటుంటే, రేయ్ ఆగరా, రేయ్ ఆగరా.
వాడు ఆ చీకటిలోకి వెళ్ళి మాయమైపోయాడు సార్.
రేయ్
ఆగాగాగు, వాడు మనకి ఇంకా కనపడడు.
మనం వెనక నుంచి వెళ్దాం. మీ నిర్లక్ష్యం వల్లే వాడు తప్పించుకున్నాడు. త్వరగా అతన్ని కస్టడీలోకి తీసుకోవాలి, లేకపోతే మీ ఇద్దరిని సస్పెండ్ చేస్తాను.
ఎస్ సార్. కొంచెం ఇట్రా, నీకు ఒక విషయం చెప్తాను. ముందులో నించో. ఇది దాటితే ఆత్మకూరు గ్రామం. అక్కడ చాలా తక్కువ మందే ఉంటున్నారు. అక్కడికి మనం పోలీస్ డ్రెస్లో వెళ్తే మనల్ని గుర్తుపట్టేస్తారు. అందుకే మనం మారు వేషంలో వెళ్తాం.
భలే ఐడియా.
రాఘవా, నేను చాలా స్టడీ, నన్నేం పట్టుకోకర్లేదు.
అయితే నేను నేను పట్టుకోలే.
ఎవడ్రా ఇక్కడ ఒలకట్టింది?
అది వల కాదు, గోడ.
ఏ ఎవడు పైనుంచి టార్చ్?
అది చంద్రుడనయ్యా. అయితే మనం పొద్దున కలుసుకుందాం, సరేనా?
Good night.
రేయ్,
పిలిచామంట్రా?
ఏ తలుపు తీవే.
రా, ఇది నీళ్ళు కాదురా, రా రా.
ఇది నా ఇల్లే,
అయితే మరి ఆ పిల్ల నాకు అస్సలు తెలీదే.
అది నా పెళ్ళాం. నేను ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. నువ్వు లోపలికి వెళ్ళవే.
రే, అమ్మాయిలు తిడితే నాకు అస్సలు నచ్చదు.
సరే.
ఓరే రాఘవా, నేను విషయం చెప్పడం మర్చిపోయాను రా.
ఏంటి
మన గ్రామ సరిహద్దు ఉందే, నువ్వు అక్కడికి వెళ్ళి కాపలా కాయాలి.
ఇప్పుడేనా?
ఇప్పుడే.
ఇప్పుడే వెళ్ళాలా?
పొర పంది, పొర పంది.
ఏం చెప్పావు? అలా మర్యాదగా చెప్తే రాగా వెళ్తాడు. జరుగు.
నువ్వేమనుకున్నా? నేను నిన్ను పట్టించుకొని అనుకున్నావా ఏంటి? మహాభారతంలో కర్ణుడిరా నేను. కౌసుకుండాలి చూస్తా. నువ్వు సరిహద్దుల్లో కాపలా ఉంటే నేనేమంటే నీ ఇంటి కాపలా ఉంటానా? ఈ వేరే మనసు నువ్వు అర్థం చేసుకోవాలరా.
క్షమించు వీరయ్య. చూడవే, మా అన్నయ్యకి ఎంత పెద్ద మనసుందో తెలుసా?
రే, నీకు అర్థమైంది కదా?
అర్థమైంది. ఈ వీరయ్య మనసు నాకు బాగా అర్థమైంది.
అర్థమైందా నీకు?
నేను జీవితంలో మర్చిపోనన్నయ్య, ఎప్పటికీ మర్చిపోను.
అంతే చాలరా నాకు. ధైర్యంగా నువ్వు వచ్చేవరకు పనులన్నీ చేసుకున్నా. నువ్వు వెళ్ళరా. ఆగాగు, నువ్వు తొందర తొందరగా వెళ్ళి వచ్చేకు, నేను తీసుకొస్తానా.
మరి నేను టీ తాగాలి కదా, చక్కెర తక్కువే. అయితే సరే పొద్దున్నే కలుద్దాం.
నువ్వు తొందరగా వచ్చేయకు.
నేను రాను. అయితే సరే పొద్దున్నే కలుద్దాం. కావాలా పాట కావాలా, అచ్చమైన సత్య తెలుగు.
అంత మన భ్రమ. అయ్యో దేవుడా, పాము పాము వచ్చేసింది. పాము దెయ్యమై వచ్చిందా? ఎవరది? ఎవరది? పామా? ఎవరు? ఊరికే నన్ను భయపెట్టకూడదు. ఈడెవడు భార్గవి ఇంటికి వెళ్తున్నాడు అంటే అది కొట్టెట్టేసిందా ఏమో, ఆడదు కదా.